Hi friends, welcome to Sai Aseel Farms. In this video we don't harm any animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది వికాస్ సంబంధించిన ఓల్డ్ లైన్లో గల టేకర్ లైన్ పుంజ అండి. చూసుకోవచ్చు, టేకర్ లైన్ పుంజ అండి. టూ టాప్ గోల్డ్ గల పుంజు, హెవీ సైజ్ పుంజ అండి. ఇది జస్ట్ షో పర్పస్ పెడుతున్నామండి. పాత పాత లైన్ అనేది ఇది మన కొత్త ఛానల్లో పెట్టడం జరుగుతుంది. పాత కోళ్ళన్నీ, పాత లైన్ కోళ్ళన్నీ మన ఈ ఛానల్లో పెట్టడం జరుగుతుందండి సాయి అసీల్ ఫార్మ్స్లో. అలాగే సేల్స్ వీడియోస్ అయితే సాయి అసీల్ క్వాలిటీ ఫార్మ్స్లో పెట్టడం జరుగుతుందండి. దీనిలో కానీ అప్పుడు కొన్ని సేల్స్ వీడియో పెడతాను. ప్లీజ్ మన కొత్త ఛానల్ దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన Sai Aseel Sai Aseel quality farms plus Sai Aseel farms రెండు మనమేనండి. సో దానికైతే ఎలాగ సపోర్ట్ చేస్తారో, సబ్స్క్రైబ్ చేస్తున్నారో దీనికి కానీ అలాగే సబ్స్క్రైబ్ చేయండి అండి. మరి మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. పాత లైన్లో టీకర్ పుంజ అండి, జస్ట్ షో పర్పస్కే అండి ఇది. ఇలాంటి కోళ్ళు కానీ మన కాడ ఉన్నాయని చూపించడానికి జస్ట్ షో పర్పస్ పెడుతున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ మీరు పాత మనం పాత ఛానల్ ఎలాగైతే ఆరు వేల మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారో అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఇది మన కొత్త ఛానల్ అండి, దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you friends. మన కాడ ఎప్పుడు కోళ్ళు అయితే ఉంటాయండి. Sai Aseel and quality farms మనది, సాయి అసీల్ ఫార్మ్స్ రెండు మనమేనండి. సో రెండింటిని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నానండి. మనకైతే ప్రజెంట్ పిల్లలు ఉన్నాయండి. ఆ పిల్లలు కానీ సేల్ కానీ అంటే పెడతామండి. సో కానీ ఇంట్రెస్ట్ ఉంటే మనకు కాల్ చేయండి. మన నెంబర్ వచ్చి eight one four three one two eight four eight zero. Please subscribe చేసుకొని.